శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణుని అంతర్ధానం. శ్రీకృష్ణుని అంతర్ధానాది లీలలు అసురులను మరింత మోహపరచడానికే ఉన్నాయి కానీ ఇంకొక ప్రయోజనానికి కాదు. ఎవరైతే శ్రీకృష్ణుని రూపము నిత్యమైంది కాదని అంటారో, ఎవరైతే శ్రీకృష్ణుడు నిజానికి నిరాకారుడని అంటారో వారందరూ అసురులే. మొదట అవ్యక్తంగా ఉండి తర్వాత వ్యక్తరూపాన్ని నేను పొందానని బుద్ధిహీనులు తలుస్తారు అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో స్పష్టంగా తెలిపాడు. యదుకుల వినాశనము, శ్రీకృష్ణుడు అంతర్ధాన లీల విరుద్ధ వ్యాఖ్యలని చైతన్య మహాప్రభు బోధించారు. అంతేకాదు, మహిషీ హరణాది లీలలు కూడా పూర్తిగా మాయమయ్యాలని ఆయన అన్నారు. ఆ లీలలన్నీ అసురులను భ్రమింపజేయడానికే ఉన్నాయి కానీ వాస్తవానికి నిత్యములు కానీ దివ్యములు కానీ కానీ కావు. ఈ విషయాన్ని ఆచార్యులు తమ వ్యాఖ్యానంలో స్పష్టంగా వివరించారు. శ్రీకృష్ణుని దివ్యత్వాన్ని తెలుసుకోలేకనే అందరూ భ్రమకు లోనవుతారు. శ్రీకృష్ణ తత్వము, ప్రభావము దేవదానవులు ఎవరికీ తెలియదని కూడా భగవద్గీతలో చెప్పబడింది. ఈ విషయాలన్నిటినీ బట్టి శ్రీకృష్ణ అంతర్ధాన విషయం అత్యంత గోప్యమైందని అర్థమవుతుంది. శ్రీకృష్ణ దివ్య రూపం ఎంత సుందరంగా ఆకర్షణీయంగా ఉండేదంటే ఒక్కసారి దాని మీద చూపు నిలవగానే కనులు వెనక్కి తిరిగి వచ్చేవి కావు. ఒకసారి ఆ రూపము చెవుల ద్వారా హృదయంలోకి ప్రవేశిస్తే అక్కడి నుంచి వైదొలిగేది కాదు. అంతెందుకు, కురుక్షేత్ర రణరంగంలో అర్జున సారథిగా నిలిచిన ఆ దేవదేవుని రూపాన్ని చూసిన వీరులందరూ సారూప్య ముక్తిని పొందారు. పరీక్షిత్తు శ్రీకృష్ణుని అంతర్ధాన విషయం గురించి అడిగిన ప్రశ్నకు సమాధానంగా శుకదేవుడు ఆ కథను వివరించసాగాడు. ఆకాశంలోనూ ధరణిపైనను అంతరిక్షంలోనూ పలు ఉత్పాతాలు కనిపించడంతో శ్రీకృష్ణుడు యాదవులందరినీ సుధర్మ సభలో సమావేశపరిచి కొన్ని ముఖ్యమైన విషయాలను చెప్పసాగాడు. యదుశ్రేష్ఠులారా, ద్వారకలో కనిపిస్తున్నట్టు ఘోరమైన ఉత్పాతాలు మృత్యు పతాకాల వల్లే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ మనం ఒక్క క్షణకాలమైనా ఉండకూడదు. స్త్రీలు, బాలురు, వృద్ధులు ఈ నగరాన్ని విడిచి శంఖోద్ధారానికి వెళ్ళండి. సరస్వతీ నది పశ్చిమంగా ప్రవహించే ప్రభాస క్షేత్రానికి మనందరం వెళదాం. అక్కడ వెళ్ళి స్నానం చేసి ఉపవాసం చేసి ధ్యాన చిత్తులవుదాం. తర్వాత అభిషేకంతో చందనాది పూజోపహారాలతో పూజలు చేద్దాం. తర్వాత బ్రాహ్మణులకు గోవులు, భూములు, వస్త్రాలు, బంగారము, అశ్వగజ రథాలు, గృహాలు దానాలుగా ఇద్దాం. ఎప్పుడైనా విపత్తు ఎదురైతే దాన్ని పరిహరించడానికి నిజంగా చేయవలసిన అసలైన పద్ధతి ఇదే. ఇది నిజంగా పరమ శుభాన్ని కలగజేస్తుంది. బ్రాహ్మణ పూజల వలన పరమశుభం కలుగుతుంది. శ్రీకృష్ణుడు ఆ విధంగా పలుకగానే యదువృద్ధులు తథాస్తు అని పలికి తమ సమ్మతిని తెలియజేశారు. వెంటనే వారందరూ నౌకలలో సముద్రాన్ని దాటి తర్వాత రథాలపై ప్రభాస తీర్థానికి చేరుకున్నారు.
అక్కడికి చేరుకోగానే వారందరూ శ్రీకృష్ణుని ఆదేశం మేరకు పరమ భక్తితో ధర్మకార్యాలు చేశారు. మంగళ కార్యాలు కూడా వనరించారు. ఆ తర్వాత దైవవశమున వారందరూ తమ బుద్ధి కప్పబడగా మైరేయమనే పానీయాన్ని తాగారు. మితిమీరిన మైరేయ పానముతో యదువీరులు అప్పుడు ఉన్మత్తులై ఒకరినొకరు కలహించుకోవటం మొదలుపెట్టారు. ఆ కలహం పెరిగిపోగా వారందరూ ధనుర్బాణాలను, కత్తులను, బల్లెములను, గదలను, ఈటలను తీసుకుని ఒకరొకరు కొట్టుకున్నారు. ఏనుగులపై, రథాలపై, గాడిదలపై, ఒంటెలపై, దున్నపోతులపై, కంచుర గాడిదలపై, చివరకు నరవాహనాలపైకి ఎక్కి అడవిలో ఏనుగులు పరస్పరం పోరాడినట్లు ఒకరితోనొకరు బాణాలతో ఎదుర్కొన్నారు. ప్రద్యుమ్నుడు సాంబుడితోనూ, అక్రూరుడు కుంతీభోజునితోనూ, అనిరుద్ధుడు సాత్యకితోనూ, సుభద్రుడు సంగ్రామజిత్తుతోనూ, సుమిత్రుడు సురథునితోనూ యుద్ధం చేశారు. అందరూ కృష్ణుని మాయచే మతి తప్పి కొట్టుకుని మరణించారు. దాశార్హులు, వృష్ణులు, అంధకులు, భోజులు, సాత్వతులు, మధువులు, అర్బుదులు, మాధురులు, శూరసేనులు, విసర్జనులు, కుకురులు, కుంతులు మున్నగు వివిధ యాదవ వంశీయులు తమ సహజ బంధుత్వాన్ని పూర్తిగా విడిచి ఒకరికొకరు చంపుకున్నారు. ఆ విధంగా జరిగిన అందరి ధనస్సులు, ఆయుధాలు విరిగిపోయాయి. అప్పుడు మిగిలిన వారందరూ తుంగగడ్డిని పిడికిళ్లతో పట్టుకున్నారు. వారు ఆ తుంగగడ్డిని పిడికిళ్లతో పట్టుకోగానే వజ్రాయుధాలుగా దృఢమైన పరిఘల్లాగా మారిపోయాయి. వాటితో మిగిలిన వారు ఒకరినొకరు కొట్టుకున్నారు. శ్రీకృష్ణుడు వారిని ఆపడానికి ప్రయత్నించాడు. అప్పుడు వారు అతనిని కూడా కొట్టబోయారు. ఆ భ్రమిత స్థితిలో వారు బలరాముని కూడా తమ శత్రువుగా భావించి అతన్ని చంపడానికి పరిగెత్తుకుంటూ ముందుకొచ్చారు. అప్పుడు శ్రీకృష్ణ బలరాములు కూడా తుంగగడ్డిని పట్టుకొని యుద్ధంలో చెరుస్తూ సంహార కార్యాన్ని చేశారు. ఆ విధంగా బ్రాహ్మణ శాపగ్రస్తులై కృష్ణ మాయా విమోహితులై యదువీరులు సమూలంగా నశించిపోయారు. యదువీరుల నాశనం పూర్తి కాగానే శ్రీకృష్ణుడు భూభారం పూర్తిగా తొలగిపోయిందని భావించాడు. అప్పుడు బలరాముడు సముద్ర తీరంలో ఆసీనుడై పరమపురుషుని ధ్యానిస్తూ తనలో తాను లీనమై ఈ మనుష్యలోకాన్ని త్యజించాడు. బలరాముని అంతర్ధానాన్ని చూసిన దేవకీసుతుడు ఒక అశ్వత్థ వృక్షం సమీపంలో నేలపై కూర్చున్నాడు. అప్పుడు అతడు చతుర్భుజ రూపాన్ని ధరించున్నాడు. ఆ రూప తేజము పొగలేని అగ్నిలాగా సకల దిక్కుల్లోని అంధకారాన్ని తొలగిస్తోంది. అతని నేత్రాలు సుమనోహరంగా ఉన్నాయి. మకర కుండలాలు మెరుస్తున్నాయి. పట్టు వస్త్రాన్ని కట్టుకొని కిరీట కౌస్తుభమణులను ధరించి వనమాలాంకృతుడైన అతడు మూర్తిమంతములైన ఆయుధములచే పరివేష్టితుడై ఉన్నాడు. ఎర్ర తామర వంటి తాలుపు కలిగిన ఎడమ పాదాన్ని అతడు తుడి కొడపై తొడపై నిలుపుకొని కూర్చునున్నాడు.
ఆ సమయంలో జరా అనే వ్యాధుడు ఆ ప్రాంతంలో ప్రవేశించి ఆ దేవదేవుని పాదపద్మాన్ని మృగముఖమని పొరపడ్డాడు. వెంటనే వాడు ఒక బాణంతో ఆ పాదాన్ని కొట్టాడు. ఆ బాణము సాంబుని ముసలం యొక్క లోహఖండంతో తయారు చేయబడి ఉంది. తన బాణము లక్ష్యాన్ని ఛేదించిందని వ్యాధుడు భావించాడు. పరిగెత్తుకుంటూ వచ్చి చూడగా చతుర్భుజమూర్తి అయిన శ్రీకృష్ణుడు చెట్టు కింద ఆసీనుడే కనిపించాడు. వాడు వెంటనే భగవత్ పాదాలపై పడి క్షమార్పణ వేడుకున్నాడు. ఓ మధుసూదన, నేను పరమ పాపిని. అజ్ఞానం వలన నేనిటి పాపాన్ని చేశాను. ఓ పరమ పవిత్రుడా, ఉత్తమ శ్లోక, ఈ పాపిని క్షమించవలసింది. ఓ విష్ణు, నీ నిరంతర స్మరణముచే మానవుని అజ్ఞానాంధకారం నశించిపోతుందని పండితులు చెప్తారు. ఎందుకు నాచే ఈ పాపం జరిగిపోయింది? వైకుంఠనాథ, తిరిగి సాధువుల పట్ల పాపం జరగకుండా ఉండేటట్లు మృగాలను చంపినట్లుగా నన్ను చంపై. యదువంశీల నడుమ యుద్ధము సూర్యాస్తమయంలో జరిగింది. తర్వాత శ్రీకృష్ణుడు సరస్వతి తీరంలో కూర్చున్నాడు. అప్పుడు జింకను చంపే ఉద్దేశంతో వ్యాధుడు అక్కడికి వచ్చాడని భాగవతంలో చెప్పబడింది. యాభై ఆరు కోట్ల యోధులు ఘోరమైన యుద్ధంలో అప్పుడే మరణించిన చోట, రక్తంతోనూ శవాలతోనూ నిండి ఉన్న చోట ఒక వ్యాధుడు జింకను చంపడానికి రావడం అసంభవమైంది. ఒకవైపు నరసంహారం జరుగుతుంటే వ్యాధుడు తన పనిలో తాను నిమగ్నం కావడం ఎట్లా సాధ్యపడుతుంది? కనుక యదువంశ సంహారము, ధరణిపై నుండి శ్రీకృష్ణుని అంతర్ధానము ఏవో భౌతిక చారిత్రక సంఘటనలు కాక నేరుగా శ్రీకృష్ణుని ఆంతరంగిక శక్తిచే ప్రకటమైన లీలలని అర్థం చేసుకోవాలి. వ్యాధుడు ఆ విధంగా పలికినప్పుడు శ్రీకృష్ణుడు మేఘ గంభీర స్వరంతో ఇలా అన్నాడు: జరా, భయపడకు, లేచి నిలబడు. ఇదంతా నా కోరిక ప్రకారమే జరిగింది. కాబట్టి నా ఆజ్ఞచే నీవు సుకృతివంతుల పుణ్య పదానికి అంటే ఆధ్యాత్మిక లోకానికి వెళ్ళు. దివ్య శరీరధారి అయిన శ్రీకృష్ణుడు ఆ విధంగా ఆదేశించగానే జరవ్యాధుడు ఆ దేవదేవునికి మూడుసార్లు ప్రదక్షిణం చేశాడు. అంతలోనే అక్కడికి ఒక దివ్య విమానం వచ్చింది. వాడు దానిలోకి ఎక్కి నేరుగా ఆధ్యాత్మిక లోకానికి వెళ్ళిపోయాడు. ఇంతలో శ్రీకృష్ణ రథసారథి అయిన దారుకుడు తన ప్రభువుని వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడు. అతడు శ్రీకృష్ణుని కొరకు అటు ఇటు వెతుకుతున్నప్పుడు ఒక చోట నుంచి తులసి పుష్ప సుగంధం వచ్చింది. వాడు ఆ దిక్కుగా వెళ్ళి అశ్వత్థ వృక్షములలో కూర్చొని ఉన్న భగవంతుని చూశాడు. చుట్టూ ఆయుధమూర్తులతో పరివృత్తుడై ఉన్నట్టి భగవంతుని చూడగానే దారుకునికి దుఃఖం ఆగలేదు. వెంటనే అతడు దేవదేవుని పాదాలపై పడి విలపించాడు. ప్రభు, చంద్రుడు లేని రాత్రి సమయంలో జనులు అంధకారంలో మునిగి దారిని కనుగొనలేని రీతిగా నీ పాదపద్మాలను చూడక నా దృష్టి లోపించింది. నేను గుడ్డిగా ఈ జగత్తులో తిరుగుచున్నాను. నాకు దిక్కుతోచడం లేదు, శాంతి దొరకడం లేదు.
దారుకుడు ఇలా అంటుండగానే అతని కళ్ళెదుట భగవంతుని రథము అశ్వాలతో గరుడ ధ్వజంతో పాటు ఆకాశంలోకి ఎగిరిపోయాయి. అవి ఆ విధంగా పైకి వెళ్ళి అదృశ్యం కాగానే వాటి వెంటనే ఆయుధాలు కూడా పైకి ఎగిరి అంతర్ధానం చెందాయి. అది చూసి ఆశ్చర్యచకితుడైనట్టి రథసారథితో శ్రీకృష్ణుడు ఈ విధంగా అన్నాడు. సారథి, నీవు వెంటనే ద్వారకకు వెళ్ళి జ్ఞాతులందరూ పరస్పరం నశింపచేసుకుని వార్తను తెలియజేయి. సంకర్షుని అంతర్ధానాన్ని, నా స్థితిని కూడా వాళ్ళకు చెప్పు. నీవు నీ బంధువులు ఇక ద్వారకాపురిలో ఉండవద్దు. ఎందుకంటే నేను విడిచివేసిన ఆ నగరాన్ని సముద్రం ముంచివేయనున్నది. మీరందరూ మీ కుటుంబాలను, తల్లిదండ్రుల్ని తీసుకొని అర్జునుని రక్షణలో ఇంద్రప్రస్థపురానికి వెళ్ళండి. దారుక, జ్ఞాననిష్ఠుడవు, ఉదాసీనుడు అయిన నా భక్తిలో నీవు నిలవవలసింది. ఈ లీలలన్నీ నా మాయారచితలాన్ని తెలుసుకుని ప్రశాంతంగా ఉండు. శ్రీకృష్ణుడు ఈ విధంగానే చెప్పగానే దారకుడు భగవంతునికి ప్రదక్షిణం చేసి పదే పదే నమస్కరించాడు. తర్వాత అతడు విషాద హృదయంతో ద్వారకాపురి వెళ్ళాడు. అప్పుడు శివపార్వతులు, ఋషులు, ప్రజాపతులు, ఇంద్రాది దేవులతో కలిసి బ్రహ్మదేవుడు ప్రభాస తీర్థానికి వచ్చాడు. పితృదేవతలు, రాక్షసులు, కిన్నెరులు, అప్సరసలు, గరుడబంధువులు అందరూ వచ్చి భగవంతుని నిష్క్రమణను దర్శించడానికి ఉత్కంఠ చూపారు. అందరూ కలిసి శ్రీకృష్ణుని జన్మ కర్మలను కీర్తించసాగారు. వారందరూ తమ పలు విమానాల్లో ఆకాశాన్ని నింపివేసి పుష్పవృష్టిని కురిపించారు. అప్పుడు అందరూ రావడం చూసి దేవదేవుడు తన పద్మనేత్రాలను మూసుకున్నాడు. సకల లోకాలకు సర్వాకర్షమైన ఆశ్రయము, సకల ధారణ ధ్యాన లక్ష్యము అయిన తన దివ్య దేహాన్ని ఆగ్నేయ యోగధారణంచే దగ్ధం చేయకుండానే శ్రీకృష్ణుడు స్వధామంలోకి ప్రవేశించాడు. శ్రీకృష్ణుడు ధరణిని విడిచిపెట్టగానే సత్యము, ధర్మము, ధృతి, యశస్సు, సౌందర్యము అతనిని అనుసరించాయి. స్వర్గంలో దేవదుందుభులు మ్రోగాయి. ఆకాశం నుంచి పుష్పవృక్ష కురిసింది. శ్రీకృష్ణ భగవానుడు ఆ విధంగా స్వధామ ప్రవేశం చేసినప్పుడు అది అందరికీ ప్రదర్శించలేదు. అందువలన పలువురు దేవతలు, బ్రహ్మాదులు అతనిని చూడజాలలేకపోయారు. అయినా కొందరు మహనీయులు అది చూడగలిగి విస్మితులయ్యారు. శ్రీకృష్ణుని గమనాన్ని దేవతలైనా కనుక్కోలేకపోయారు. అయినా బ్రహ్మరుద్రాదులు ఆ దేవదేవుని యోగశక్తి పనిచేసే విధానాన్ని దర్శించి విస్మితులయ్యారు. వారందరూ అతని యోగ గతిని ప్రశంసిస్తూ తమ తమ నెలవులకు వెళ్ళిపోయారు. శ్రీకృష్ణుని అంతర్ధాన కథను వివరించిన శుకదేవస్వామి ఒక ముఖ్య విషయాన్ని చెప్పడం మొదలుపెట్టారు. రాజా, శ్రీకృష్ణుడు తన గురుపుత్రుని యమలోకం నుంచి అదే శరీరంతో తీసుకుని వచ్చాడు. అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రంచే నీవు దగ్ధమైనప్పుడు నిన్ను కూడా అతడు రక్షించాడు. అంతకాంతకుడైన శివుని కూడా ఆ దేవదేవుడు యుద్ధరంగంలో జయించాడు. జరవ్యాధిని మానవ శరీరంతోనే నేరుగా వైకుంఠానికి పంపించాడు. అటువంటి శ్రీకృష్ణ భగవానుడు తనను తాను రక్షించుకోవటంలో అసమర్థుడవుతాడా?
అందుకే నిద్ర నుండి లేవగానే శ్రీకృష్ణుని దివ్య అంతర్ధానాన్ని, స్వధామ గమనాన్ని భక్తి శ్రద్ధలతో కీర్తించేవాడు నిక్కముగా పరమగతిని పొందుతాడు. దారుకుడు ద్వారకకు వెళ్ళి వసుదేవ ఉగ్రసేనుల పాదాలపై పడి బిగ్గరగా రోదిస్తూ కన్నీటితో వాటిని తడిపివేశాడు. పృష్టివంశీయుల సంపూర్ణ వినాశనాన్ని దారుకుడు తెలియజేయగా విని జనులు ఉద్విగ్నచిత్తులయ్యారు. శోకంతో మూర్ఛిల్లారు. కృష్ణ విరహ విహ్వలులై వారందరూ వారి వారి వారంతా పడున్న ప్రదేశానికి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. కృష్ణ బలరాములు కనపడనందున దేవకీదేవి, రోహిణి, వసుదేవుడు శోకార్తులై స్పృహను కోల్పోయారు. వారందరూ అక్కడే ప్రాణాలను విడిచారు. ఆ సమయంలో అర్జునుడు అక్కడే ఉన్నాడు. కృష్ణ విరహంతో అతి దుఃఖితుడైన అతడు ఆ దేవదేవుడు చెప్పిన దివ్య వాక్కుల్ని గుర్తు చేసుకుని తనను తాను ఓదార్చుకున్నాడు. తర్వాత అతడు మృతులందరికీ యథావిధిగా దహనక్రియలు చేశాడు. యాదవులలో ప్రతి ఒక్కరికి అవసరమైన కార్యాలు చేశాడు. శ్రీకృష్ణుడు ద్వారకాపురిని విడిచిపెట్టగానే సముద్రుడు కేవలం భగవంతుని మందిరం తప్ప పూర్తి పురాన్ని అన్ని దిక్కుల నుంచి ముంచివేశాడు. దేవదేవుడైన మధుసూదనుడు ద్వారకలో నిత్య నివాసుడై ఉంటాడు. అది మంగళకరమైన ప్రదేశంలో పరమ మంగళకరమైనది. కేవలం దానిని స్మరించడంతోనే సమస్త అశుభాలు తొలగిపోతాయి. తరువాత యదువంశంలో మిగిలిన స్త్రీలను, బాలురను, వృద్ధులను అర్జునుడు ఇంద్రప్రస్థపురానికి తీసుకొచ్చి వ్రజుని యాదవరాజుగా అభిషిక్తం చేశాడు. శ్రీకృష్ణుని అంతర్ధానాన్ని బంధుమిత్రుల మరణవార్తను విని ధర్మరాజాదులు పరీక్షిత్తుని రాజ్యాభిషిక్తుని చేసి ఈ జగత్తు నుంచి నిష్క్రమించడానికి సన్నద్ధులయ్యారు. దేవదేవుడైన విష్ణువు యొక్క ఈ జన్మ కర్మలను శ్రద్ధతో కీర్తించేవాడు సకల పాప విముక్తుడవుతాడు. దేవదేవుడైన శ్రీకృష్ణుని సర్వాకర్షమైన అవతారాల పరమ మంగళకరమైన అద్భుత కర్మలు, అతని బాల్య లీలలు శ్రీమద్భాగవతంలో ఇతర శాస్త్రాల్లో వర్ణించబడ్డాయి. అటువంటి లీలావర్ణనను స్పష్టంగా కీర్తించేవాడు పరమహంసల గతి అయినట్టి శ్రీకృష్ణుడి పరమ భక్తిని పొందుతారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ శరణం మమ.